Sadhguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
కదిలించకుండా ఓ గురువు మీద చాలా భక్తితో, గురువు అంటే సద్గురువు, గురువు అంటే లాఖో గురువులు ఉన్నారు, వేల గురువులు ఉన్నారు. గురువు అన్న పదానికి అజ్ఞానం నుండి జ్ఞానం వైపు తీసుకెళ్లేవారే గురువులు. సద్గురువు కోట్లలో సద్గురువులు జన్మిస్తారు. ఈ సద్గురువు ఏం చేస్తారు అంటే మన దశాద్వారాన్ని, ఈ దశాద్వారం యొక్క కీ వాళ్ళ చేతిలో ఉంటుంది, దీన్ని మూసి ఉంటుంది, ఆ దాని తాళం చేయి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది తాళం చేయి తీస్తే కానీ మనకు ఈ మోక్షం అనేది ఆత్మశక్తి జాగృతి అప్పుడు కలుగుతుంది మనకు. అది సద్గురు యొక్క కృప అంటారు. ఎప్పుడైతే ఆ సద్గురు యొక్క కృప మనపై పడుతుందో అప్పుడు మనము ధ్యానంలో కూర్చోగలుగుతాం. గురువు ఎందుకు అంటే మనల్ని మంచి మార్గం వైపు తీసుకెళ్తారు, సన్మార్గం వైపు, ఆధ్యాత్మిక. ఈ ఆధ్యాత్మిక మార్గంతో మన జీవన ఉన్నతి జరుగుతుంది. జీవితంలో ఏదైనా సాధించవచ్చు, సాధించలేనిది కూడా సాధించవచ్చు గురు కృపతో. సద్గురు యొక్క కృప కటాక్షములతోటి ఏ పనైనా మనకు రాని పని కూడా దాన్ని సాధిస్తారు. శిఖరాన్ని అధిరోహించగలరు, విమానాల్ని తయారు చేయగలరు. అంటే మనిషిలో చాలా గొప్ప శక్తి ఉంది. ఆ శక్తిని వెలికి తీయడమే సద్గురు యొక్క కృప. అందుకనే గురువు కావాలి. గురువు లేని జీవి గుడ్డి జీవి అన్నారు. మనకు బాహ్యంగా ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్స్, లెక్చరర్స్ ఎంత అవసరమో గైడెన్స్కు ఈ గురువులు అంతకంటే ముఖ్యం. అందుకనే ప్రతిరోజు మినిమం మనకు ఎప్పుడు మనకు సమయం దొరికితే అప్పుడు మనము ధ్యానంలో కూర్చోవాలి. ఒక టైం అంటూ పెట్టుకోవాలి. ఏ టైం మనకు పీస్ఫుల్గా ఉంటుంది, ఏ టైం మనకు లభిస్తుంది, అల్లరి లేని టైము మనకి ఎప్పుడు ఉంటుంది, ఆ టైం చూసుకోవాలి. ప్రతిరోజు అదే టైంకు కూర్చోవాలి. ఎలా మనం ఉదయము కాఫీ కానీ టీ కానీ ఒక సెవెన్ ఓ క్లాక్ తాగితే మళ్ళీ అదే సెవెన్కు కాఫీ తాగాలనిపిస్తుంది. అలాగే మెడిటేషన్ కూడా మనం ఒక టైం పెట్టుకుంటే అదే టైంకు మళ్ళీ మనం కూర్చోబెడుతుంది. అది మనం అలవాటు చేస్తే మనల్ని ధ్యానం మనల్ని కూర్చోబెడుతుంది. ఆ ధ్యానం ఒక్క నెల రోజులు మనము ప్రశాంతంగా కూర్చుంటే ఈ ధ్యానం యొక్క విలువ ఏందో మనకు తెలుస్తుంది. ఎంత మంచిగా ఉంది ఈ ధ్యానం యొక్క ఫలం మనం పొందాలి. మామిడి పండు తింటే తీయగుందా పుల్లగుందా అని మనకు ఏర్పడిపోతుంది. తినక బట్టి ఇట్లా ముట్టి చూసి వాసన చూస్తే తెలియదు. అది తింటేనే అది స్వీట్ తనము ఏ పండు అనేది మనకు తెలిసి మళ్ళీ చెప్పగలుగుతాం. అలాగే ధ్యానం కూడా మనం చేసి కూర్చొని దాని అనుభవం మనం తీసుకోవాలి. వీళ్ళందరూ చేస్తున్నారు, బాబాగారు చెప్తున్నారు, ధ్యానం చేయమంటున్నారు, పూజలు వద్దంటారు. పూజలు బయట బాహ్య పూజ, దానివల్ల మనకేమి దొరకదు. బయట అన్నం వండి పెట్టి పూజ చేస్తే మన కడుపు నిండుతుందా? నిండదు. మళ్ళీ దాన్ని తినాలి, తింటేనే మన ఆకలి తీరుతుంది. ఇది కూడా ఈ ఆధ్యాత్మిక ఆకలి, తపన. ఎప్పుడైతే మనకు ఆకలి లోపల కలుగుతుందో, తపన కలుగుతుందో, అప్పుడే మనకు ధ్యానం వైపు వచ్చేస్తాం. ఈ ధ్యానము ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ ఈ ధ్యానం మనకు దొరకదు. కూర్చోలేము కూడా, నేను చెప్తున్నా, అది మామూలు లేదు. ఇది ఆ ఫలం మనం అందుకోవాలి. అంటే ఇప్పటి నుండి మెల్లమెల్లగా మనం ఇప్పటి నుండి మన పిల్లలకు కూడా దీన్ని చేస్తే వాళ్ళు మంచి జీవితంలో సాధిస్తారు. చెప్తున్నాను, ఫెయిల్ అయిన వాళ్ళు కూడా పాస్ అవుతారు, మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకు కూడా మార్క్స్ కూడా మంచిగా వస్తాయి. అంటే మంచి ప్రథమ ద్వితీయ శ్రేణిలో కూడా ఉత్తీర్ణులు అవుతారు. వాళ్ళకు బాబా స్వప్నంలో వచ్చే చెప్తారు. నేను చెప్తున్నాను, ధ్యానం చేసి అంత నమ్మిండ్రు బాబాని. ఈ కండక్టర్ జాబ్ రాని వాళ్ళకు, కళ్ళు లేని వాళ్ళకు కూడా బాబా కండక్టర్ జాబ్ ఇప్పించిండు. ఆ అక్షరాలు ఆడ పోయితే కనిపించకుండా అక్కడికి పోగానే కనిపించి చెప్పేసిండు. అంటే గురు మహిమ చాలా అపారమైనది. ఈ జగత్తులో, ఈ ప్రపంచంలో గురువు యొక్క మహిమ చాలా శక్తివంతమైనది. మనం నమ్ముకుంటే వాళ్ళని విడవకుండా దృఢ విశ్వాసంతో.